ప్రభు పేరట మీ అందరికీ శుభాభివందనములు. charlesspurgeon గారి విశ్వాసపు చెక్బుక్ నుండి ఈరోజు అనుదిన వాక్య ధ్యానం. నేను నిన్ను బాధపరచితినే, నేను నిన్నిక బాధపెట్టను. నహూము గ్రంథము 1వ అధ్యాయము 12వ వచనము. ఏ బాధకైనా ఒక హద్దు ఉంటుంది. శ్రమను పంపించిన దేవుడే ఆ శ్రమను తొలగిస్తాడు. ఈ బాధ ఎప్పుడు నివారణ అవుతుందా అని నిట్టూరుస్తూ కూర్చున్నావా? మన దుఃఖకాలం ఖచ్చితంగా అంతమైపోతుంది. ఈ దీనమైన భూలోక జీవితాన్ని మనం ముగించినప్పుడు మన దుఃఖానికి తెరపడుతుంది. కాబట్టి నెమ్మదిగా ఉండి కనిపెడదాం. ప్రభువు రాకడ వరకు ఆయన చిత్తంలో ఓపిగ్గా సాగిపోదాం. పరలోకపు తండ్రి మనలను ఏ ఆకారంలో చేయాలనుకున్నాడో అది పూర్తయినప్పుడు శిక్షించే దండాన్ని మన దగ్గర నుండి తీసేస్తాడు. మన బుద్ధిహీనతను సరిచెయ్యడానికి కొరడాతో కొడతాడు. మనం బుద్ధిమంతులమైతే ఇక దెబ్బలుండవు. ఒకవేళ పరీక్ష నిమిత్తం మనం బాధింపబడితే ఆ సమయంలో మనకు అనుగ్రహింపబడిన కృపలు దేవుని మహిమపరుస్తాయి. ఆయన కీర్తికి మనం సాక్షులుగా ఉండేటట్లు దేవుడు మనలో తన కార్యం జరిగించిన తరువాత బాధలన్నీ అంతమైపోతాయి. మన ప్రభువుకు చెందవలసిన ఘనత ఆయనకు ఆరోపించేంత వరకు మనం ఆ బాధలను సహించుకోవాలే తప్ప అవి వెంటనే తొలగిపోవాలని కోరుకోకూడదు. ఈరోజు ప్రశాంతంగా ఉండవచ్చు. మరో క్షణంలో మేఘాలు ఆవరించి సముద్రంలో అలజడి కలగవచ్చు. ఎగురుతూ ఉన్న పక్షులకు తగిలేలా కెరటాలు ఎగసి పడుతుంటాయి. ఆ విధంగా దీర్ఘకాలం శ్రమలు కలిగిన తరువాత గోధుమలు కోయబడి కొట్లలో కూర్చబడతాయి. దుఃఖకాలం పూర్తయిన తరువాత సంతోషంతో పంట కోస్తాం. శ్రమ తరువాత సంతోషం కలుగుతుంది. రాత్రిని పగలుగా మార్చడం మన ప్రభువుకేమీ కష్టం కాదు. మేఘాలను ఆవరింపజేసిన ప్రభువే ఆ మేఘాలను తొలగింపజేయగలడు. కాబట్టి మనం సంతోషంగా ఉందాం. ఇంతకు ముందు రోజుల కంటే ఇప్పుడు పరిస్థితులు కొంత మెరుగయ్యాయి కదా. భవిష్యత్తు కోసం ఎదురు చూస్తూ హల్లెలూయా చెబుతాం.